ఏంటిది ఐ లవ్ యూ నా పేరు తెలిదు, ఊరు తెలీదు అభిప్రాయం తెలీదు ఏదో ఒక విచి, ఐ లవ్ యూ అంటావా కాఫీ లాగే ఇన్స్టెంట్ లవ్ ఏంట్రా అసలు లవ్ ఏంటని నాకు అర్థమే ఇంకొకసారిలా పిచ్చి మిచ్చి పనులు చేస్తావంటే ఐఎస్ ఏజెంట్ కొడు పోలీస్ ని గబ్బేస్తా ఇడియట్ బెడ ఇంకేం yes madam tell me your dream shidni sheldon book ochinda sorry madam stock ఆ ప్రిన్స్ చెప్పాను కదా సారీ అండి హలో మిస్ జస్ట్ మీరు ఒక పురుగు వాట్ పురుగా డు ఆ మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నాను రైట్ మీ కల గురించి చెప్పండి ఆ కెల్ మీ యువర్ డ్రీమ్స్ అని చిడ్నీ షెల్న్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్ వచ్చారు స్టాక్ లేదు అన్నారు దాంతో మీరు డిసాపాయింటెడ్ అయిళ్ళుపోతున్నారు అవునా కదా మీకు తెలుసా నాకు ఇంకా చాలా మరి మీ లిప్ కదలలేదేంటి లిప్ కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్ యు మీన్ వెంటిలోక్ ఇస్ అప్ యా నేను అబూ ఖాస్ యోటెని మీకు తెలుసా ఫేస్ రీడింగ్ అకే మీ ఫేస్ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేది అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో యా వీడికి ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి వేధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చని అదే నాకు ఎక్స్ట్రా డెకరేషన్ ముందు నుంచి చూసే భావం వెనక్కి నుంచి చూసిన నామం చెప్పకన్నా నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి

నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో మొహం నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా